ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనల్ని ప్రేమించి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించాడు కనుక వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం పదమూడవ వచనం చదవగలిగితే అక్కడ దేవుని మాట ఇలా ఉంటుంది: ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మలను ఆదరిస్తానని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో చాలామంది మనుషులకి ఆదరణ లేక చనిపోతూ ఉన్నారు. కానీ దేవుడు మనల్ని ప్రేమించి ఇప్పటికే ఎన్నో మార్లు ఆదరించాడు, ఇక ముందు కూడా ఆదరిస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఆదరణ మనిషి హృదయానికి ఎంతో నెమ్మదిని కలుగజేస్తుంది. ఆయనే చెప్పాడు, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానని. ఒక చిన్న బిడ్డ కింద పడిపోతే తల్లి ఎంత బాధపడిపోద్దో మనం చూస్తూ ఉంటాం. అలాగే నువ్వు కష్టంలో ఉన్నప్పుడు దేవుడు కూడా ఎంతో బాధపడతా ఉంటావు. నువ్వు ఒంటరిగా లేవు, మనతో దేవుడు ఉన్నాడు. ఒకని తల్లి చిన్న బిడ్డ అంట ఎలా ఉంటుందో మన వెంట కూడా దేవుడు అలా ఉంటానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. నువ్వు ఎక్కడున్నా, ఎట్లాంటి పరిస్థితులలో నువ్వు ఉన్నా, నువ్వు ఏ మార్గంలో వెళ్తున్నా దేవుడు నీతో ఉన్నాడు. తల్లి ఎడల తల్లి తల్లి ఎంట బిడ్డ ఎలాగైతే ఉంటదో ఉంటుందో అలాగే బిడ్డ ఎంట తల్లి ఎలాగైతే ఉంటుందో అలాగా దేవుడు మనం ప్రతి క్షణం కలిసే ఉన్నాం. దేవుడు మనల్ని ఒక తల్లిలాగా, ఒక తండ్రిలాగా తన హక్కును చేర్చుకొని తన రెక్కల నీడలో కాపుదల దయచేస్తున్నాడు. అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయను గాక. Praise lord.